హాయ్ అండి అందరికి నమస్తే అండి వెల్కమ్ టు ప్రశాంతి కుకింగ్ అండ్ హెల్త్ అండి నేను ప్రశాంతిని ఈ రోజు వీడియోలో దీపావళి పండుగకి బయటకునే పని లేకుండా ఇంట్లోనే పాల్కోవా తయారు చేసుకోండి మీరు కానీ ట్రై చేయండి చాలా చక్కగా చాలా బాగా వచ్చిందండి నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అంత బాగుంది మరి స్వీట్ వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం చూడండి అడుగు మందంగా ఉండే ఒక కడాయి అయినా లేదా ఒక అయినా తీసుకోండి అడుగు ఎక్కువగా మాడిపోకుండా ఉండాలంటే అడుగు పట్టేసి కదా అలా కాకుండా ఉండాలంటే ఒక చిన్న టిప్ అండి నీళ్లు పోసుకొని అవి కొంచెం అంతా స్ప్రెడ్ చేసుకుని పారు పోసేసి ఇప్పుడు పాలు పోసుకోవాలండి ఒకటిన్నర లీటర్ పాలతో చేస్తున్నాను మూడు హాఫ్ లీటర్ బాటిల్స్ అండి మీరు ప్యాకెట్ పాలు అయినా చేసుకోవచ్చు నేను గేదె పాలతో చేస్తున్నాను ఇలా అన్ని నీట్ గా పోసేసుకుని వెలిగించుకొని గాయ పెట్టుకుని పెద్ద మంట మీదే పెట్టుకోవాలండి ఎప్పుడు కలుపుతానే ఉండాలి పోకుండా కింద అడుగు అంటు పోకుండా దగ్గరుండి చేసుకోవాలండి ఓంపైనే మరిపోయాయండి సైడ్లంతా మేకడ ఉంది కదా ఆ మేకడంతా గెంటితో ఇలా తీసుకుంటూ పాలల్లో కలుపుకుంటూ మంట మీద ఇలా కలుపుతూ ఉండాలి పంచదార వేసారండి ఒక కప్పు నిండా ఇక్కడ అయితే రెండు వందల గ్రాములు ఉందండి మీకు బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళయితే ఇంకొక యాభై గ్రాములు వంద గ్రాములు గాని కలుపుకోవచ్చు అండి వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండండి ఇది కాస్త బాగా దగ్గర పడి ఇలా చూడండి చిన్న చిన్న బబుల్స్ వస్తా ఇలా సౌండ్ వస్తుంటది ఆ టైంలో లో ఆఫ్ చేసేసానండి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకులు కూడా వేసాను ఇది కానీ బాగా కలిసే విధంగా ఇలా బాగా కలిపేసుకోండి ఏదైనా పెద్ద ట్రే అయినా లేదా ప్లేట్ అయినా తీసుకోండి నెయ్యి ఏం రొద్దనవసరం లేదు ఇవి మాములుగా ఈ పాలుకోవల్ చాలా వచ్చి ఉంటది ఇదంతా నీట్ గా వేసేసుకొని ఇలా గెంట్తో సెట్ చేసుకోండి అంత ఈవెన్ గా ఉండే విధంగా దీన్ని వదిలేయండి కొంచెం చల్లబడేగా కొంచెం కిట్టి పడద్దండి పాలకోవా పాలుకోవా గానీ ఏమైనా మోడల్స్ బిస్కెట్ మోడల్స్ ఉంటే వాటితో ఇలాగా తీసుకోండి లేని వాళ్ళు ఇలాగే తినేయచ్చు మనం స్పూన్ తో తీసుకొని లేదంటే చేత్తో పాలకోవా షేప్ లో తయారు చేసుకోవచ్చు ఇదే విధంగా నేను అన్ని తయారు చేసుకుని చూసేదాన్ని పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారని చాలా బాగున్నాయి కదా పదార్థాలు కూడా ఏం పర్లేదు కదండి పాలు చక్కెర ఉంటే మనం పాలుకోవా తయారు చేసేసుకోవచ్చు బయట కొనే పని లేకుండా పోనీ ఇంకా పాలుకోవా వచ్చింది చూడండి స్వచ్ఛ పైగా ఆల్కోవా మన చేతులతో మనం ఇలా తయారు చేసుకోవచ్చు అండి కొంచెం కష్టపడితే మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి మీకు కానీ చాలా బాగా వస్తుంది ఇష్టంగా తింటారు ఎన్ని రోజులున్నా పాడవద్దు ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే ఎప్పుడు అప్పుడు తీసుకొని తినొచ్చండి చాలా బాగుంది మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్ లో తెలియజేయండి ఫ్రెండ్స్ ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే మా ని సబ్స్క్రైబ్ చేసుకోటి నేను బెల్ బటన్ ని ఆల్ ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అలా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి అప్పుడు మా వీడియోస్ మీరు చూడొచ్చు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అండి